నమస్తే అండి, నేను Ratna pilla. లోక్సభలో వక్ఫ్ సవరణ బిల్లు మీద చర్చ అనేది జరుగుతుంది. అయితే ఈ బిల్లు ఎందుకు తీసుకొస్తున్నారు, అలాగే జనసేన పార్టీ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఈ బిల్లుకు ఆమోదాన్ని ఎందుకు తెలిపారు అనేది ఈ వీడియోలో చూద్దాం. వక్ఫ్ అంటే దానం అలాగే విరాళం అని అర్థం వస్తుంది. జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు అనేది ప్రకటించారు. అయితే ఈ బిల్లు ఎప్పుడైతే లోక్సభలో చర్చకు అనేది వస్తుందో, వచ్చినప్పుడు జనసేన పార్టీకి చెందిన ఎంపీలు దానికి అనుకూలంగా ఓటు వేయాలి అని కూడా ఆయన ఆదేశించడం కూడా చూసాం. అయితే పార్టీ ప్రకటన ప్రకారం ఈ సవరణ అనేది ముస్లిం సమాజానికి లాభదాయకమని జనసేన పార్టీ నమ్ముతుంది. పవన్ కళ్యాణ్ గారు కాలానికి అనుగుణంగా ఈ వక్ఫ్ చట్టాన్ని సవరించడం ద్వారా సమాజానికి అపారమైన ప్రయోజనాలు కలుగుతాయి అని కూడా ఆయన చెప్పడం జరిగింది. అలాగే ఈ సవరణకి సంబంధించిన బిల్లుని 31 మంది సభ్యులతో జాయింట్ కమిటీ అనేది ఏర్పాటు చేసి సమీక్షించామని, అలాగే సంబంధిత వర్గాలతో కావచ్చు, అలాగే విద్యావంతులతో కావచ్చు, పాలనా రంగ నిపుణులతో కావచ్చు బిల్లుని రూపొందించామని కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే బ్రిటిష్ కాలంలో ఉన్న ఈ వక్ఫ్ చట్టాన్ని ఈ కాలానికి తగ్గట్టుగా క్రమబద్ధీకరించడం ద్వారా ఫలితాలు వస్తాయి కాబట్టి మద్దతు ఇస్తున్నాము అని కూడా ఆయన ఆ లేఖలో పేర్కోవడం జరిగింది. అయితే ఇప్పుడు భాగస్వామిగా ఉంది కాబట్టి, అంటే ఎన్డీఏలో భాగస్వామి కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు, ఆ సనాతన ధర్మాన్ని ప్రమోట్ చేస్తున్నారు కాబట్టి సపోర్ట్ చేస్తున్నారు అని చాలా మంది అనుకుంటున్నారు. కానీ ఈయన పార్టీ పెట్టక ముందే అంటే 2029లో ఒక ఇంటర్వ్యూలో కూడా ఆయన మాట్లాడారు. ఆ వీడియోలో మాట్లాడుతూ ఆయన ఏమని చెప్పారు అంటే, నేను పాత బస్తీలో పర్యటించాను, ఎన్నో ముస్లిం కుటుంబాల్ని కూడా నేను కలిశాను. అప్పుడు ముస్లింలు కావచ్చు, ముస్లిం మీడియాకు సంబంధించిన వాళ్ళని, మత పెద్దల్ని కూడా నేను కలిశాను, ముస్లిం రాజకీయ నాయకుల్ని కూడా నేను కలిసి మాట్లాడడం అనేది జరిగింది. ఈ వక్ఫ్ అంటే ధనవంతులుగా ఉన్న ముస్లిం పెద్దలు వాళ్ళు వెళ్ళిపోతూ అంటే చనిపోతూ తదనంతరం పేద ముస్లింలకి చెందాలి అని అల్లా పేరు మీద రాసిచ్చి వెళ్ళిపోయేవాళ్ళంట. సో అవి స్వయంగా అవి భగవంతుడికి చెందిన ఆస్తులు. సో ఆ ఆస్తులు చెందాల్సింది ఎవరికి అంటే సామాన్యమైన బీద ముస్లిం ప్రజలకి అది చెందాలి. కానీ అన్యాక్రాంతమైపోయి దోపిడీ చేస్తుంటే వాళ్ళు ఆ బాధని నాతో చెప్పడం జరిగింది. చాలా కుటుంబాలు ఆ బాధను అనుభవించాయి. అలాగే పేదరికం, వాళ్ళ యొక్క పేదరికాన్ని నేను చూశాను, వాళ్ళు అణగారినతనాన్ని కూడా నేను చూశాను. అలాగే కాంగ్రెస్ నాయకులు ఎలా దోపిడీ చేశారో ఆ బాధను కూడా వాళ్ళు నాతో చెప్పారు అని ఆయన చెప్పడం జరిగింది. ఆ వీడియోలో ఆయన విషయాలన్నీ కూడా చెప్పడం చూసాం. అయితే ఈ బిల్లుకి ఇప్పుడు ఆమోదించడం అనేది ఇప్పుడు కొత్తగా చేయాల్సింది కాదు, ఎప్పటి నుంచో ఆయన దాని గురించి చర్చించడం కావచ్చు. ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏ బిల్లు అయినా కానీ సమాజానికి ఎలా ఉపయోగపడుతుంది, దీనివల్ల ఎంతవరకు లాభం అనేది ఆయన ఆలోచన చేసే ఆయన ముందుకు వెళ్తూ ఉంటారు తప్ప ఓటు బ్యాంక్ రాజకీయం అనేది ఆయనకి తెలియదు. అది ఆ ఓటు బ్యాంక్ రాజకీయంగా ఆయన చూడరు. కాబట్టి ఈ బిల్లుకి సంపూర్ణమైన మద్దతు ఇవ్వడం అందుకనే చేశారు.